అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
వారికి ఉన్నటువంటి కుట్రపూరితమైనటువంటి, మోసపూరితమైనటువంటి బీసీలపై ఉన్నటువంటి ఏదైతే అక్కసు ఉన్నదో రేవంత్ రెడ్డి గారు ఆయన గతంలో చెప్పిండు, ఎస్ మేము రెడ్డిల మేము పాలిస్తాం, మీరు పాలకులం మేమే ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. రైట్, అయ్యా మాకు ఇచ్చే ఫలాలన్నా అన్ని తట్టు ఉండాలి కదా. బీసీలేమో ఐదు శాతం కిందికి పడిపోయారు. ఇరవై ఒక్క లక్ష మంది బీసీలను మైనస్ చేసారు. పదమూడు పది నుంచి పదమూడు శాతానికి ఓసీలను పెంచడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? మేము బీసీలను చచ్చిపోయినామా? చచ్చిపోతే మా బర్త్ మా డెత్ సర్టిఫికేట్ తీసుకొని సబ్మిట్ చేయి. మీరేమో పుడతాపోయినా మేము చస్తున్నామైనామా? మీరు అమృతం తాగొచ్చిరా? ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విధి విధానం. వాస్తవానికి రెండు వేల పద్నాలుగులోనే కేసీఆర్ గారు సర్వే చేయించడం జరిగింది, కులగణన చేయించడం జరిగింది. ఆనాడే అప్పుడున్నటువంటి లెక్కల కంటే ఇప్పుడు ఇరవై ఒక్క లక్షల రూపాయలు లెక్కలు కూడా చెప్పమంటే చెప్తాను నేను, లెక్కలు కూడా ఇరవై ఒక్క లక్ష తగ్గింది. పెరుగుతామా తగ్గుతామా? ఎంత దుర్మా పదిహేను పెరగాలి కదా. మీరేమో ఓసీలు పెరుగుతారు, మేము బీసీలను తగ్గుతాం. ఏంటిది దుర్మార్గమైన బుద్ధి? మా ఆధిపత్యం జనాంచాలి, మాదే నడవాలి అనే ఉద్దేశంతో ఇది చేసినటువంటి కార్యక్రమం. నువ్వు సర్వే చేస్తే మీరే అన్నారు, మీ మంత్రులు అన్నారు కుక్కలు విడిచిపెట్టిరని. మేము బీసీలనే కుక్కలు విడిచిపెట్టినాం, మీ సర్వేకి అడ్డు తగిలినాం. అరే మీ సర్వే కరెక్ట్ జరగలేదు గ్రామాలల్లో, ప్రజలు కూడా మీకు సహకరించలేరు. ఎందుకంటే మీ ప్రభుత్వము దొంగ ప్రభుత్వము, మీ మీద నమ్మకం లేక ఆ సర్వే కూడా సహకరించలేదు. కాకి లెక్కలు వేసుకొని ఎక్కడో కూర్చొని లెక్కలు చేసి ఆ గ్రామ పంచాయతీలలో కూర్చొని ఏ కులం ఎంత ఏదెంత అని చెప్పి గుడ్డిగా రాసి అందులో ఓసీలను ఎక్కువ చేసి బీసీలను మోసం చేయడం జరిగింది. దయచేసి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా ఉన్నటువంటి వ్యక్తులు బీసీలందరూ మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. అటు బీజేపీలో కానీ ఇటు కాంగ్రెస్ లో కానీ. ఇప్పుడు నీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ చెప్తా ఉన్నాడు, ఇది దొంగ సర్వే, ఇది ఇది నాలుక మీద గీక్కుంటాను కూడా పనిచేయదన్నాడు, దీనికి ఆలబెట్టాలన్నాడు తీన్మార్ మల్లన్న. ఆయన చెప్తా ఉన్నాడు ఒక ఎమ్మెల్సీగా, కాలబెట్టిండు కూడా పేపర్ను, ఇది తప్పు, ఈ తప్పు జరిగింది ఇక్కడ అని చెప్పి చెప్తా ఉన్నాడు. మేము ప్రతిపక్షంగా అంటే వేరే రకంగా అనుకుంటాం, మీ పక్షమే చెప్తా ఉన్నది ఇది రాంగ్ సర్వే అని చెప్తా ఉన్నది. దానివల్ల దయచేసి బీసీలారా గమనించాలి, చాలా నష్టం జరుగుతుంది మనకు.
అటు ఆర్థికంగా కానీ ఏ స్కీమ్ వచ్చినా ఐదు శాతం మైనస్ అవుతాము. ఏ రిజర్వేషన్ వచ్చినా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మనం నష్టపోతాము, ఉద్యోగరీత్యా నష్టపోతాము, చదువులో కూడా నష్టపోతాము, అన్ని విధాలా నష్టపోతాము. కావున దయచేసి ఇప్పటికైనా తప్పులు తెలుసుకొని ఈ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా తప్పని చెప్తా ఉన్నారు, మళ్ళీ రీసర్వే చేయండి. ఇప్పుడు కొంపలు మునిగేది ఏముంది, ఇంకో పది రోజులు ఎక్కువ తీసుకో, ఎలక్షన్ పది రోజుల తర్వాత ఇంకా పది రోజులు ఎక్కువ తీసుకో, ఇంకో నెల రోజులు ఎక్కువ తీసుకో. ఇప్పటిది ఇప్పుడే కత్తి తిప్పేది ఏమున్నది? దాని ప్రకారం రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్ రా, లేకపోతే ఎలక్షన్ లో కూడా మోసం జరుగుతుంది. ఏదైతే రాజకీయ పరంగా రావాల్సినటువంటి ఐదు పర్సెంటేజ్ రిజర్వేషన్ మోసం జరుగుతూ ఉంటది. దీని ఐదు పర్సెంటేజ్ మైనస్ చేసి అక్కడ ఐదు పర్సెంటేజ్ ఓసీకి పెంచడం జరిగింది. ఇంకో పెద్ద కుట్రకోణం ఉన్నది, చాలా పెద్ద కుట్రకోణం ఉన్నది. కావున వెంటనే నువ్వు ఏదైతే గతంలో చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా రీసర్వే చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, బీసీల తరఫున. ఖచ్చితంగా రీసర్వే చేయాలి. రీసర్వే తర్వాతనే ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఉమ్మడిలో ఇప్పుడు మా మిత్రుడు చెప్పినట్టు నల్లవల్లిలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది అనుకుంటు తప్పది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే మేము ఎప్పుడే పని చేసి స్టార్ట్ చేస్తుంటాం కదా. అది గతంలోనే రాజశేఖర రెడ్డి గారు ఉన్న పీరియడ్ లో భూమిని సరెండర్ చేయడం జరిగింది. జరిగినప్పుడు అప్పుడు కూడా పని కానియలేము. మొన్న కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా అంటే రిప్రజెంటేషన్ చేయగానే ఇమీడియట్ గా డ్రాప్ చేయడం జరిగింది. పొల్యూషన్ అవుతుంది, ఇక్కడ ఏదైతే చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా దెబ్బతింటాయి. అదేవిధంగా పచ్చగా హరితహారంతో ఉన్నటువంటి అడవి నాశనం అవుతుంది, ఇక్కడ నర్సాపూర్ చెరువు నాశనం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు అర్బన్ పార్క్ అని పెట్టుకున్నాం, హైదరాబాద్కి వెళ్ళి ఎంతో మంది విజిటర్స్ వస్తూ ఉన్నారు. అటువంటి అర్బన్ పార్క్ కూడా అదే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఏడు కిలోమీటర్లే ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది, international air force academy, national air force academy, అది కూడా దెబ్బతింటది, పర్యావరణం అంతా దెబ్బతింటది అని చెప్పి మేము ఖచ్చితంగా అఖిల పక్షం తరఫున కానీ మా పార్టీ తరఫున కానీ దాన్ని ఇమ్మీడియట్ గా క్యాన్సిల్ చేయాలి, ఆల్టర్నేట్ గా మీరు ఎక్కడన్నా చూసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.